మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23 నుండి 28 వరకు నేను చదువుతున్నాను. మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పాడు. ఈ రక్తము నా కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకోండి. బల్ల ఇవ్వడంలో ఆంతర్యం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవడం. అంటే రోజు మనం జ్ఞాపకం చేసుకోవట్లేదా? ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ప్రత్యేకంగా ఆయన మరణమును జ్ఞాపకం చేసుకోవడానికి దేవుని యొక్క ప్రభురాత్రి భోజనం అది మనకి ఇవ్వబడుతుంది. మనము చాలాసార్లు ఉదయం లేచి ప్రార్థన చేసుకుంటాం, తప్పకుండా. రాత్రి పడుకోగా ప్రార్థన చేసుకుంటాం, భోజనం చేస్తుంటే ప్రార్థన చేసుకుంటాం, ఏదైనా కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటాం, సంతోషం వచ్చినప్పుడు నాకు అనుగ్రహించినందుకు వందనాలను దేవునికి స్తుతులు చెల్లిస్తాము. కష్టంలోనూ నష్టంలోనూ ఇబ్బందుల్లోనూ ప్రార్థనలోనే ఉంటాం. ప్రార్థన చేసుకోవడం అనేది అలవాటుగా మారిపోయింది. చేయకుండా ఉండలేని స్థితిలో మనం ఉన్నాం. క్రీస్తు యొక్క మరణమును జ్ఞాపకం చేసుకోవడానికి రొట్టె ద్రాక్షరసం అని తీసుకుంటాం. తీసుకోవడంలో ఆంతర్యం ఏంటంటే సంఘమంతా ఒకేసారి క్రీస్తు యొక్క మరణమును స్మరించుకుంటారు. అంటే మనము వ్యక్తిగతంగా ఉన్నప్పుడు క్రీస్తు యొక్క మరణం కూడా మనం స్మరించుకుంటాం. తండ్రి, నా కొరకే నువ్వు మరణించావు కదా, నా కొరకే నువ్వు శిలువలో బలి అయ్యావు కదా అని తప్పకుండా మనం తలంచుకుంటాం. కానీ సంఘమంతా కలిసి ఐక్యముగా కలిసి ఒకేసారి క్రీస్తు యొక్క మరణమును గుర్తు చేసుకోవడానికి మనము రొట్టెను ద్రాక్షరసం తీసుకుంటాం. తీసుకున్నప్పుడు క్రీస్తు ఏ విధంగా నా కొరకు బలి అయ్యాడు, నేను ఎలాంటి వాడిని అయినప్పుడు దేవుడు నా కొరకు బలి అయ్యాడు అనే సంగతులు జ్ఞాపకం పెట్టుకొని, నాలాంటి వాని కొరకా నువ్వు బలి అయింది, నన్ను నీ దగ్గర చేర్చుకోవడానికా నువ్వు నా కోసం మరణించావు అని దేవుని స్తుతించి ఆయన రాజ్యమునకు నేను వారసుని అనే విషయాన్ని నీకు జ్ఞాపకం చేస్తుంది రొట్టె ద్రాక్షరసం. దేవునితో నీకు సంబంధాన్ని గుర్తు చేస్తుంది, అట్లాగే సహవాసాన్ని గుర్తు చేస్తుంది, నీవు క్రీస్తు తోడి వారసుడి అనే విషయాన్ని గుర్తు చేస్తుంది. ఎట్లా పడితే తీసుకోవడానికి వీల్లేదు, అయోగ్యంగా పుచ్చుకోవడానికి వీల్లేదు అని పిల్లలందరూ నిర్ణయించారు. పూర్వం ఉన్న వాళ్ళందరూ బ్యాప్టిజం పుచ్చుకున్న తర్వాతనే అది తీసుకోవాలని నిర్ణయించారు. అంటే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి నీటి ద్వారా బ్యాప్టిజం పొంది సంఘమందరి ఎదుట బ్యాప్టిజం పొందిన వారే తీసుకోవాలని ఒక నియమము పూర్వకాలం నుండే ఉన్నది. ఎందుకంటే అది అందరి ముందు క్రీస్తును ఒప్పుకున్నట్టు, రక్షకునిగా ఒప్పుకున్నట్టు. నీ మనసులో ఒకవేళ రక్షకునిగా నువ్వు క్రీస్తును ఒప్పుకున్నా సంఘమందరి ముందు ఒప్పుకున్నప్పుడు అది సంఘానికి బయలుపరచబడుతుంది, వారితో నువ్వు పాలిభాగస్తురాని అయిపోతావు. కాబట్టి ఈ రొట్టెను అయోగ్యంగా పుచ్చుకున్న వానికి వస్తుంది అని వాక్యం మీరు పరీక్ష చేసుకో. ఈ రొట్టెలోనిది ఆ ద్రాక్ష రసమును మీరు త్రాగాలి. స్వస్థత అని నేను చెప్పను, కానీ మీకు సమాధానం ఉంటుంది, మీ మనసుకు ప్రశాంతత ఉంటుంది. మనల్ని మనం పరీక్షించుకోవాలన్న దేవుని వాక్యమును బట్టి మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకుందాం.